హాయ్ అండి, నేను మీ Anitha. Welcome back to Tarak Kitchen. ఈరోజు వీడియోలో మా కడప జిల్లాలో ప్రసిద్ధి చెంది ఉన్న మంచి historicalplace అయిన siddavatam kota గురించి ఈరోజు మీకు చూపించబోతున్నాను. అలాగే సిద్ధవటం కోటకి ఆ పేరు ఎలా వచ్చింది, అసలు ఎంతమంది రాజులు పరిపాలించారు, దాని హిస్టరీ అంతా ఈరోజు నేను క్లియర్గా చెప్తానండి. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి. ఫస్ట్ అయితే ఈ సిద్ధవటం కోటని 18 మంది రాజవంశాలు పరిపాలించారు. అలాగే 35 ఎకరాల విస్తీర్ణం కలిగి ఉంటుంది. చుట్టూ 3 ద్వారాలు ఉంటాయి. అలాగే మరొక పక్క పెన్నా నది ఉంటుంది. సో మొత్తం అయితే 4 ద్వారాలు siddavatam kota చుట్టూ ఉంటాయి. అలాగే సిద్ధవటం కోటకి ఆ పేరు ఎలా వచ్చిందంటే, పూర్వకాలంలో ఈ siddavatam kota చుట్టూ ఎక్కువగా మర్రి చెట్లు ఉండేటి అంట. అప్పుడు ఈ సిద్ధులు పెన్నా నదిలో స్నానం చేసి ఆ మర్రి చెట్ల కింద తపస్సు చేసుకునేవారు. అందుకని ఆ సిద్ధవాటానికి సిద్ధవటం అనే పేరు వచ్చిందనమాట. అలాగే సిద్ధవటం కోటకి పూర్వకాలంలో ఇది siddavatam kota జిల్లాగా ఉండేది. ఇప్పుడైతే పెన్నా నది మీద జలప్రవాహం ఎక్కువగా ఉండడం వల్ల సిద్ధవటం జిల్లాని కడప జిల్లాగా మార్చారు. ఎందుకంటే అక్కడ పనిచేసే ఉద్యోగులకి రాకపోకలకి కష్టంగా ఉండటం వల్ల ఇలా మార్చేశారు. అలాగే మనం సిద్ధవటం కోటకి మెయిన్ గేట్ అండి. ఈ గేట్ నుంచే ఇలా లోపలికి వెళ్ళాలి. కోట లోపలికి చుట్టూ ఇలా గేట్ పెట్టేసి ఉంటారు. అలాగే ఎత్తైన రాతులు, అలాగే బురుజులు కూడా ఉంటాయి వీటి చుట్టూ. ఇది కోటలోకి మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఉండి ఈ ద్వారం నుండి లోపలికి వెళ్ళాలి. బాగా రాతి కట్టడాలతో బాగా కట్టి ఉంటారు. అలాగే శిల్పిలు కూడా బాగా శిల్పాలు చెక్కి ఉన్నారు. ఇవన్నీ మీకు ఈరోజు నేను క్లియర్గా చూపిస్తాను. పైన టాప్ కూడా ఇలా పెద్ద పెద్ద రాతులతో రాతి కట్టడాలు కట్టి ఉన్నారు. ఇదైతే మొత్తం ఒక ద్వారం అండి. ఈ ద్వారం నుంచి కొంచెం బయటకు వెళ్ళంగానే పచ్చిక బయలుతో ఉంటాయి. అంటే సందర్శకులకి కొంచెం చూడడానికి బాగుంటుందని చెప్పి పచ్చిక బయలు పెంచారు. అలాగే ఇది చాలా వరకు శిథిలావస్థకి వెళ్ళిపోయిందండి. కొంచెం దీన్ని డెవలప్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పి నా ఒపీనియను. అలాగే ఇక్కడ తీసుకున్న కొన్ని పిక్స్ మీకోసం నేను షేర్ చేస్తున్నాను.
నమస్తే.
అలాగే 3 ద్వారాలని చెప్పాను కదా, ఇది రెండో ద్వారం అండి. ఇక్కడ చందమామని పాము మింగేస్తూ ఉంటుంది. అప్పుడే అమావాస్య వస్తుంది అంటారు కదా. సో ఇలా ఇక్కడ శిల్పంగా చెక్కి ఉన్నారు. ఇక్కడ శిల్పాలన్నీ కూడా చాలా బాగున్నాయండి.
మొత్తం ఇలా పచ్చిక బయళ్ళు, చూడడానికి చాలా గ్రీనరీగా ఉంది. అంటే వర్షాలు పడ్డ కారణంగా ఇంకా చాలా లుకింగ్ చాలా బ్యూటిఫుల్ అంటారు కదా, చాలా బాగుంది ఇక్కడ. అలాగే ఇలా మొత్తం ఇలా చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. శిల్పాలు ఇలా నీట్గా చెక్కేసి ఉన్నారు. ఇదంతా రాతి కట్టడం కాబట్టి పురాతనంగా చాలా బాగుందండి ఇది. ఇక్కడ నుంచి ఇది రెండో ద్వారం అండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తారు. అప్పుడు రాజులు ఎవరికీ కనిపించకుండా పెన్నా నది స్నానం చేయడానికి ఈ దారి గుండా వెళ్ళేవారంట. ఈ వ్యూ అంతా ఒక్కసారి చూపిస్తాను, క్లియర్గా చూడండి. అలాగే ఇక్కడ ఒక సొరంగ మార్గం గుండా రాజులు స్నానానికి వెళ్తారు కదా, సో ఇక్కడ నుంచి బయటకు వెళ్తారు. సో అదైతే నేను ఇక్కడ క్లియర్గా చూపించలేకపోయాను. అలాగే ఈ సభా మండపం నుంచి ఇలా కొంచెం లెఫ్ట్ సైడ్ తీసుకుంటే స్టెప్స్ ఉంటాయండి. ఈ స్టెప్స్ నుంచి పైకి వెళ్తే మనం పైన పెద్ద పెద్ద రాతిలతో బురుజులు ఉంటాయని చెప్పాను కదా, సో ఇక్కడ కనిపిస్తాయి బాగా మనకి. దీని చుట్టూ సైనికులు ఉండేవారు, ఎవరైనా దండయాత్రకు వస్తారేమో అని చెప్పి చూస్తూ ఇక్కడ పైన నిల్చొని చూసేవారు. సో ఇదండి పైనుంచి కోట వ్యూ. పైన ఇలా పెద్ద పెద్ద రాతులతో కట్టడాలు కట్టి ఉంటారు. అలాగే ఈ సిద్ధవటం కోటని మట్టిరాజులు చాలా కాలం వరకు పరిపాలించేవారు. 12వ శతాబ్దం నుంచి ఈ కోట ఉంటుందని చెప్పి చరిత్రలో ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ కోటని శ్రీకృష్ణదేవరాయల అల్లుడు వరదరాజులు పరిపాలించేవారట. ఆ తర్వాత విజయనగర మహారాజులు మట్టిరాజులకు సామంతులుగా ఉండేవారంట. 1648వ సంవత్సరంలో వెంకటరాజు అనే ఈ రాజు నుంచి ఈ siddavatam kota ముస్లిం పాలకులకు వెళ్ళిపోయింది. ఆ ముస్లిం పాలకులైన మీరుజుల్లాకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నబీఖాన్కి, అలాగే లాస్ట్గా నిజాం నవాబులకి వెళ్ళిపోయింది. ఈ కోట నిజాం నవాబుల నుంచి కూడా 1800 సంవత్సరంలో బ్రిటిష్ వారికి వెళ్ళిపోయింది. ఇది కామాక్షిదేవి అమ్మవారి టెంపుల్ అండి, చాలా బాగుంది. ఇప్పుడైతే ఇది శిథిలావస్థకి వెళ్ళిపోయింది. లోపలైతే మొత్తం గబ్బిలాలు చేరింది, పూజలు ఏం జరగట్లేదు. సో ఈ కామాక్షి టెంపుల్ అమ్మవారి టెంపుల్ వెలుపల మా ఫ్యామిలీ ఫోటోలు మీకోసం.
సో ఇక్కడ కామాక్షి అమ్మవారి టెంపుల్ నుంచి కొంచెం ముందుకెళ్ళగానే ఇక్కడ మన మట్టి రాజుల చేతుల్లో నుంచి నవాబులకి వెళ్ళిపోయిన టైంలో ఈ కోట ఇలా బయట మసీదుని కూడా కట్టేశారు ఇటుపై వాళ్ళ పరిపాలించే టైంలో. ఆ మసీదు పక్క నుంచి కూడా మనకి పెన్నా అనేది చాలా బాగా క్లియర్గా కనిపిస్తుంది. సో ఇదండి మసీదు. నవాబుల కాలంలో ఇలా మసీదుని వాళ్ళు కట్టించుకున్నారు. ఈ మసీదు పక్క నుంచి మీకు పెన్నా నది వ్యూ చూపిస్తాను. ఇదండి పెన్నా నది వ్యూ, చాలా బాగుంది కదా. సో ఇక్కడ అప్పుడు రాజులు సొరంగ మార్గం ద్వారా ఇందులోకి వెళ్ళి స్నానం చేసేవారంట. అలాగే ఇది నాలుగో ద్వారంగా ఎంచుకున్నారండి, ఎందుకంటే ఇక్కడ నుంచి ఎవరైనా దండయాత్రకు రావాలంటే ఇలా చాటుగా రావడానికి కష్టంగా ఉంటుంది కాబట్టి ఈ పెన్నా నదిలో నుంచి ఇది కూడా వీళ్ళు ఇలా నాలుగో ద్వారంగా ఎంచుకున్నారు. ఇదంతా మసీదు వ్యూ అండి. ఈ మసీదు వ్యూ పైనుంచి కూడా మీకు ఒకసారి siddavatam kota నేను చూపిస్తాను. ఇదండి మసీదు వ్యూ పైనుంచి ఇలా siddavatam kota. మసీద్ దగ్గర దిగిన కొన్ని పిక్స్ మీకోసం. అలాగే మసీదు నుంచి కొంచెం ముందరికి వెళ్ళగానే ఇక్కడ మనకి సిద్ధేశ్వర స్వామి శివలింగం కనిపిస్తుంది. ఇది చాలా మంచి టెంపుల్ అండి. అప్పుడు చాలా పెద్దగా ఉండిందంట, ఇప్పుడైతే కొంచెం శిథిలావస్థకి వెళ్ళిపోయింది. ఇక్కడ బసవదేవుడు ఉన్నారు కదా, సో ఆ ఆర్చ్ నుంచి ఈ సిద్ధేశ్వర గుడి అంతవరకు ఉండేది. ఇది చాలా హిస్టారికల్ శివలింగం కాబట్టి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. సో తప్పకుండా మీరు కూడా ఎప్పుడైనా టైం దొరికితే ఈ సిద్ధవటం కోటని విజిట్ చేయండి. మన హిస్టరీ గురించి చాలా వరకు తెలుస్తుంది. ఇది అప్పుడు ఉన్న మట్టి రాజులు పరిపాలించే కాలంలో వారు ఏర్పరచుకున్న వాళ్ళ గృహాలండి ఇవి. ఇవి కూడా చాలా శిథిలావస్థకి వెళ్ళిపోయాయి. నేను దూరం నుంచి వ్యూ చూపించాను. సో మట్టి రాజులకి ఇద్దరు కుమార్తెలు ఉండేవారంట. సో వారి గదులు కూడా నేను ఈరోజు మీకు చూపిస్తాను. ఇదైతే మట్టి రాజులో పెద్ద కుమార్తె గది. చాలా బాగుందండి, చాలా బాగా డిజైన్ చేశారు దీన్ని.
ఇది మట్టిరాజుల వారి రెండో గోడండి, రెండో గది. సో వాళ్ళ ఇద్దరు కుమార్తెల రెండు గదులండి ఇవి. అక్కడ నుంచి మనం మూడో ద్వారం అని చెప్పాను కదా, సో ఇది మూడో ద్వారం. ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళిపోవచ్చు. ఈ మూడో ద్వారం మీద కూడా శిల్పాలు చాలా బాగా చెక్కారండి, చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ నుంచి పక్కన ఇక్కడ కూడా లెఫ్ట్ సైడ్ స్టెప్స్ ఉంటాయి. ఈ పైకి ఎక్కి కూడా ఒకసారి మీకు siddavatam kota వ్యూ చూపిస్తాను. అలాగే 1800 సంవత్సరంలో నవాబుల నుంచి బ్రిటిష్ వారు ఈ siddavatam కోటని వెళ్ళిపోయింది కదా బ్రిటిష్ వారి చేతిలోకి. ఆ టైంలో బ్రిటిష్ వారు పరిపాలించే టైంలో బ్రిటిష్ వారి దగ్గర ఒక చిత్రకారుడు ఉండేవారండి. ఆ చిత్రకారుడి పేరు థామస్ ఫ్రీజర్. అతడు ఈ siddavatam కోటని ఒక రెండు మంచి చిత్రాలుగా చిత్రీకరించాడు. ఆ చిత్రాలు ఇప్పటికి కూడా లండన్లోని ఒక ప్రధాన మ్యూజియంలో ఉంది. సో ఇప్పటికి కూడా మన siddavatam kota గురించి అక్కడ ఉందంటే చాలా గ్రేట్ కదండి. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలాగే బ్రిటిష్ వారు పరిపాలించే టైంలో ఇక్కడ వర్షాలు పడ్డప్పుడు వజ్రాలు ఏర్పడేటి, ఏంటంటే వజ్రాలు బయటకు వచ్చేటి. ఆ వజ్రాలని ఈ బ్రిటిష్ వారు స్టీమర్ల ద్వారా జలమార్గంతో వాళ్ళ దేశానికి పంపించుకునేవారంట. సో ఇదండి మా siddavatam kota గురించి. తప్పకుండా ఒకసారి మీ ఫ్యామిలీతో విజిట్ చేయండి. అలాగే మరిన్ని కొత్త వ్లాగ్స్తో కానీ వీడియోస్తో కానీ మీ ముందుంటాను. అంతవరకు ధన్యవాదాలు.